ఒకసారి టమాటా చేను చూసినట్టయితే ఇది అంతా స్టేకింగ్ చెయ్యండి. ఇందులో అయితే గడ్డి మందు స్ప్రే చేసిన చూడొచ్చు. గడ్డి మందు స్ప్రే చేసి వారం అవుతుంది. గడ్డి అయితే మొత్తం చనిపోతుంది. ఒక తుంగ మాత్రం చావట్లే, చూస్తున్నారు కదా, తుంగ చావట్లేదు. అలము సన్నగడ్డి మొత్తం చనిపోతుంది. ఇదేమో అంత అలం చనిపోతుంది, ఇదేమో సన్నగడ్డి, గడ్డి అంతా కూడా చనిపోతుంది. ఇంకా చూపిస్తా స్టేకింగ్ చేసిన కూడా గడ్డి మందు స్ప్రే చేసిన చూసుకోవచ్చు. గడ్డి అనేది మొత్తం చచ్చిపోతుంది, ఎర్ర పడుతుంది, మొత్తం చచ్చిపోతుంది. వర్షం ఉన్నది రోజు, వర్షం ఉంటే గడ్డి అనేది అంత తొందరగా రావదు. చూడొచ్చు, మొత్తం ఆకుల మీద నీటి బిందువులు అట్లనే ఉన్నాయి. వర్షం ఉంటే అంత తొందరగా రావదు గడ్డి, ఎండకు తొందరగా చచ్చిపోతుంది. తుంగ అయితే చావట్లే, కానీ అలము సన్నగడ్డి మొత్తం చచ్చిపోతుంది. ఇక అక్కడి వరకు వెళ్ళినా అంతే ఉంటుంది, గడ్డి అయితే మొత్తం చచ్చిపోతుంది. సో ఏ మందు స్ప్రే చేసినా, ఎటువంటి మందులు స్ప్రే చేసినా అనేది చెప్తా. ఇంకా కింద కూడా ఉన్నది, అది కూడా చూపిస్తా. మొత్తం స్ప్రే చేసిన టమాటాకి ఎకరం బిట్టుకు చూసుకోండి. గడ్డి మందు అయితే కొట్టినా మొత్తం గడ్డి అయితే నీట్గా చచ్చిపోతుంది. వారం అవుతుంది గడ్డి మందు స్ప్రే చేసి, మొత్తం పొట్టు పొట్టు చచ్చిపోతుంది గడ్డి. గడ్డి మందులు మంచిగా పనిచేస్తున్నాయి, కానీ టమాటా చెట్లకు మందులు కొడితే మాత్రము పని చేయట్లే. మొత్తం మచ్చ, ఆకులన్నీ మాడిపోతున్నాయి, చేను అంతా ఖరాబ్ అయిపోయింది, చెడిపోయింది టమాటా చేను. చూసుకుంటే ఈ గడ్డి మందు ఎప్పుడు స్ప్రే చేసినా కానీ టమాటాలో సో ఇట్లా ఆకులన్నీ టమాటా చెట్లన్నీ ఏం ఆకులు లేవు ఇట్లా అయిందని టెన్షన్ పడద్దు. ఈ గడ్డి మందుతో కాలేదు, ఈ ముందే వర్షంకి అట్లా అయితే అయిపోయింది. ఈ గడ్డి మందు మనం ఎప్పుడు స్ప్రే చేసుకోవాలంటే టమాటా చేను అనేది పూతకు రాకంటే ముందే స్ప్రే చేసుకుంటే బెటరు. పూతకు వచ్చినాక స్ప్రే చేసుకుంటే పూత అయితే రాలిపోతుంది టమాటాలో. అదొకటైతే విషయం గుర్తుంచుకోండి. నేను ఎందుకు స్ప్రే చేసిన అంటే ఆల్రెడీ నా చేను ఇదివరకే చెడిపోయి ఉంది, దాని గురించి నేను వీడియోలు కూడా చేసిన. ఎంతో కొంత అక్కడక్కడ కాయలు అయితే కనిపిస్తున్నాయి, ఎంతో కొంత సొమ్ము చేసుకోవచ్చు. ఈ గడ్డిని అయితే కూలర్లతో పెట్టి తీయలేము. మళ్ళీ గడ్డి కూడా మనము ఏమన్నా అక్కడక్కడ ఒక కాయలు ఉంటే తెంపేసరికి బాగా టైం అయిపోతుంది. అప్పటి వరకు గడ్డి అయితే బాగా హైట్ అయిపోతుంది, మనం తోటలో తిరిగే పరిస్థితి ఉండదు, పాములు గట్రా ఉండే అవకాశం ఉంటుందని గడ్డి మందు అయితే స్ప్రే చేసుకున్నా. మీరు ఎప్పుడు టమాటాలో గడ్డి మందు స్ప్రే చేయాలనుకున్నా కానీ పూతకు రాకంటే ముందు స్ప్రే చేసుకోండి. మరి ముఖ్యం ఏంటంటే చెట్ల మీద పడితే ఏం కాదు టమాటా చెట్లకు, కాకపోతే అట్లని టమాటా చెట్ల మీద పడే మాదిరిగా స్ప్రే చేసుకోవద్దు మనము. టమాటా చెట్టు కాత పూత ఆ టైంలో, ఎందుకంటే ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నా. నేను ఏ మందులు స్ప్రే చేసిన అనేది అది కూడా చూపిస్తా.
నేను టమాటాలు స్ప్రే చేసిన గడ్డి మందులు అయితే ఇవే. ఇది ధనుక కంపెనీ వాళ్ళది బారియర్ అని ఉన్నది. సో ఇది ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి మెట్రిబూజన్ 70% WP అని ఉంది. WP అంటే వెటబుల్ పౌడర్ అని అర్థము. సో ఇది మనకు బేయర్లా శంకర్ అని దొరుకుతుంది, సేమ్ టెక్నికల్. సో ఇది 100 గ్రాముల ప్యాకెట్, ఇది 100 గ్రాము. MRP వచ్చేసి 385 ఉంది, కానీ 300కు దొరుకుతుంది, 300కి ఇస్తారు. సో అది డీలర్ని బట్టి ఉంటుంది. సో ఇది టమాటాలో స్ప్రే చేసుకోవచ్చు, టమాటా మీద పడ్డా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ 100 గ్రాములు వచ్చేసి గడ్డి చాలా ఎక్కువ ఉంటే 2 పంపులు, 2 పంపులన్నర చేసుకోవచ్చు. గడ్డి తక్కువ ఉంటే 3 పంపులు చేసుకోవచ్చు. సో నేను 2 ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నా. 2 ప్యాకెట్లు తీసుకొచ్చుకొని 5 పంపులు చేసుకున్నా. 5 పంపులు స్ప్రే చేసుకున్నా టమాటాలు అయితే. సో గడ్డి అయితే చచ్చిపోయింది, మీరు చూడొచ్చు. సో దీని కాంబినేషన్లో ఇది మనకు ఇది ఓన్లీ మనకు ఈ బారియర్ ధనుక వాళ్ళది. సో మెట్రిబూజన్ ఈ టెక్నికల్ వచ్చేసి కేవలం అలంకే పనిచేస్తుంది టమాటాలో. మనం టమాటాలో ఏ స్టేజ్లో ఉన్నా కానీ మనం స్ప్రే చేసుకోవచ్చు. టమాటాకైతే 20 రోజుల నిండి ఉన్న వయసు గల టమాటాకే స్ప్రే చేసుకుంటే బెటరు. అంతకంటే తక్కువ వయసు ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే టమాటా చేను గ్రోతింగ్ కొంచెం ఆగిపోయే అవకాశం ఉంటుంది. మనం టమాటా నాటినాక 20 రోజుల పైననే స్ప్రే చేసుకుంటే బెటరు. సో గడ్డి అనేది ఎంత ముదిరినా కూడా ఏం కాదు. నేను గడ్డి నాకు ఆల్రెడీ బాగుండే, ముదిరి కూడా ఉండే, హైట్ ఉండే, చచ్చిపోయింది గడ్డి మొత్తము. సో దీని కాంబినేషన్లో ఇది వచ్చేసి ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది అకామా అని ఉంది. సో ఇందులో ఉన్న టెక్నికల్ క్విజలోఫాప్ ఇథియాల్ 5%. సో ఇందులో మీకు 10% కూడా దొరుకుతుంది, 10 క్విజలోఫాప్ ఇథియాల్ అనేది. సో 10% అనేది టమాటా కొంచెం ఎర్రబడే అవకాశం ఉంటుంది. సో 5% తీసుకోండి, సరిపోతుంది. సో ఇది సేమ్ అదామా కంపెనీలో ఎజిల్ టెక్నికల్, అంటే టెక్నికల్ చేంజ్ ఉంటుంది కానీ సేమ్ మందు, సేమ్ అంటే ఒకే దానికి పనిచేస్తాయి. మనకు ఎజిల్ కూడా స్ప్రే చేసుకోవచ్చు కలిపి, ఇది క్విజలోఫాప్ ఇథియాల్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది 5% ఉంటుంది. 10% కొంచెం టమాటాకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా ఒకటి గమనించుకోండి, స్ప్రే చేసుకునే రైతులు 5% స్ప్రే చేసుకుంటేనే బెటరు. సో ఇది వచ్చేసి మనం ఒక పంపుకు 30 ml, 35 ml వేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సన్నగడ్డి మొత్తం చనిపోతుంది. చూసుకోవచ్చు గడ్డి అనేది ఏ విధంగా చనిపోయిందో టమాటాలో. సో ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఈ 100 గ్రామ్ వచ్చేసి 2 పంపులన్నర, 3 పంపుల వరకు చేసుకోవచ్చు. ఇది ధనుక వాళ్ళది బారియరు. సో దీని కాంబినేషన్లో ఇది ఎజిలు. సో ఇది ఎజిల్లో టెక్నికల్ వేరు ఉంటుంది, కానీ ఇది ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది కొజలఫాపు ఇథియాల్ 5%. ఇది సేమ్ మనకు టర్గా సూపర్లో ఉంటుంది టెక్నికల్, ఇంకా వీప్ సూపర్లో కూడా ఉంటుంది సేమ్ టెక్నికల్. సన్నగడ్డికి మాత్రమే పనిచేస్తుంది. మనం ఎటువంటి కూరగాయలలో పని స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేసుకున్నా. సో మీరు కూడా గడ్డి ఈ విధంగా ఉంటే స్ప్రే చేసుకోవచ్చు. టమాటాలో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, టమాటాకి డ్యామేజ్ కాదు. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.